ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఇక్కడ ఎవరో రైతు కోడలు పట్టుకొచ్చిండు.
ఏమో 5 నిమిషాలు ఆటోకి ఇట్లా పోదాం.
ఎట్లా కోడలు ఎంత ఉంటుంది రేటు?
ఇక్కడ 1,60,000.
1,60,000. నీవేనా? యా ఊరు మనది? ధన్వాడ. నేనా పక్కల ఊరా? ధన్వాడ మండల కేంద్రం, నారాయణపేట జిల్లా. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి కోడలు ఇవి? ఇది 2 పళ్ళు, లెఫ్ట్ సైడ్ది 4 పళ్ళు అట. ఎవరన్నా అడిగిపోయారే మళ్ళీ వచ్చి? 1.30 వరకు అడుగుతుండ్రు ఆల్రెడీ. నువ్వే ఆడికైతే ఉన్నావు మళ్ళా? 1.45 అయితే ఇస్తావు. బాగోతాయా పని గిట్లా? జోరుగా పోతాయి. ఏం పేరు నీ పేరు? సూరి. నెంబర్ చెప్పు అయితే ఒకసారి. 9052455292. ఫండ్స్ అది 4, ఇది 6, 2 4.
ఇది 2, అది 4.
ఇదే 2, అవతలది 4. ఎవరికైనా నచ్చితే గిన పనికి మాత్రం బండి గడెం అన్నీ పోతాయి. బండి అయితే పోయలేవంట, గడెం మాత్రం పర్ఫెక్ట్ పోతాయట. ఎవరికైనా నచ్చితే ఈ ధన్వాడ ఇద్దరు ఎక్కితే కూడా పోతాయి.
బండి లేదు మాతో. అది పిల్లలు.
అదే అదే.